ఖమ్మం నగరానికి చెందిన చేవూరి సంధ్యారాణి, నైనిషా అక్కా చెల్లెలు. వీరికి వెలుగుమట్ల రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ నాలుగు వందల తొంభై నాలుగులో రెండు ఎకరాల పది కుంటల భూమి ఉందని చెప్తున్నారు. అయితే ఇదే స్థలం వాసిరెడ్డి శ్రీనివాస్ మరికొంతమంది తమదే అంటూ గత కొంతకాలంగా చెప్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. తమ స్థలానికి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి వాసిరెడ్డి శ్రీనివాస్ భూమిని కాజేసే ప్రయత్నం చేస్తున్నాడని సంధ్యారాణి, నైనిషా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో స్థలాన్ని జేసీబీతో చదును చేసేందుకు వాసిరెడ్డి శ్రీనివాస్ అనే వ్యక్తి తన అనుచరులతో కలిసి స్థలం వద్దకు చేరుకున్నాడు. దీంతో విషయం తెలుసుకుని అక్కా చెల్లెలు అక్కడకు చేరుకుని జరుగుతున్న పనులను అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇద్దరి మహిళలపై వారు దాడి చేసి అసభ్యకరంగా మాట్లాడినట్లు బాధితులు చెప్తున్నారు. అనంతరం బాధిత మహిళలు కోపోద్రేకులై జేసీబీలపై దాడి చేసి అద్దాలను పగలగొట్టారు. ఈ సందర్భంగా తమపై దాడికి పాల్పడ్డ తీరును వారు మీడియాకు వివరించారు. దాడిని ప్రజా సంఘాలు ఖండించాయి. మహిళలని చూడకుండా దాడి చేయడం సిగ్గుచేటని డాక్టర్ కృష్ణారావు అన్నారు. చట్ట ప్రకారం భూ సమస్యను పరిష్కరించుకోవాలే తప్ప దాడులు చేయడాన్ని ఆయన ఖండించారు. ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధితులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
బాధితులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాడి చేయకుండా నిజంగా మీకు పత్రాలుంటే చట్ట ప్రకారం పోండి, తప్పులేదు. మేము కూడా ఎవరు కూడా రాం. కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు ఇరుపక్షాలు కూడా ఆ భూమి మీద పోవటానికి ఆస్కారం లేదు. ఇరుపక్షాలు కూడా సంయమనం పాటించాలి. కోర్టు ఏమి చెబితే అది వినాలి. వీళ్ళకి ఆల్రెడీ హైకోర్టు, సాక్షాత్తు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు నుంచి రెండు ఆర్డర్స్ ఉన్నాయి. ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కూడా వీళ్ళకే అనుకూలంగా ఉంది. కానీ దాన్ని అధికార దుర్వినియోగం చేసి వాళ్ళకు అనుకూలంగా తీసుకొని వచ్చి ఈ విధమైనటువంటి నానా విధాల చర్యలకు పాల్పడటం భావ్యం కాదని మేము చెప్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మొన్న దాదాపు ఒక నెల క్రితము ఒక దాడి చేశారు. దాదాపు గ్యాస్ లీక్ చేసి చంపే ప్రయత్నం చేశారు, విపరీతంగా కొట్టారు. మళ్ళీ నిన్న కూడా అదేవిధంగా దాడి చేశారు. సీసీ ఫుటేజ్ని కొట్టి సీ మీకు నిజంగా భూమి ఉంటే సీసీ ఫుటేజ్ని ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది? పోలీసులతోని ఎందుకు రావట్లేదు? మీరు మీరు ప్రైవేటు వ్యక్తుల్ని ఎందుకు ఆశ్రయిస్తున్నారు?
ఇంటిపై దాడులు చేయడం అన్యాయం. దాని మీద గత పదమూడు సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవల్లో భాగంగా ఇరుపక్షాల వాళ్ళు కోర్టును ఆశ్రయ ఆశ్రయించారు. కోర్టులు కోర్టులో ఎవరికి ఆదేశాలు ఇస్తే వాళ్ళు స్వాధీనం చేసుకోవచ్చు, కానీ ఇది కోర్టుకు భిన్నంగా పోలీసుకు వ్యతిరేకంగా దాడులు చేయటం సమంజసం కాదు. ఏదైనా సరే చట్టం ప్రకారం చేసుకుంటేనే మంచి పద్ధతి అయిన సూచన అది. ఆడ ఆ మహిళల మీదకి పోవటము, దౌర్జన్యం చేయటము, ఇల్లును జేసీబీలతో పగలగొట్టడము, తర్వాత ఈ సీసీ ఫుటే ఫుటేజీలు పగలగొట్టడము, ఆడమ్మాయిలని తాకటము, డాక్టర్ గారు చెప్పినట్టు వాళ్ళని తాకరాని చోట్ల తాకటము, వాళ్ళని చిత్రహింసలు పెట్టడం మంచి పద్ధతి కాదు. ఈ మీడియా విధంగా మీడియా ప్రకారంగా నేను తెలియజేసేది ఏంటంటే, డిపార్ట్మెంట్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, సమాజం ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది, సత్యం ఉంది. దాంట్లో ఏదైనా ఒక పద్ధతిలో తెలుసుకోవాలి కానీ దాడులు చేసేది మంచి పద్ధతి కాదని నా ఏకాభిప్రాయం.
భూమాఫియాపై, భూ కబ్జాదారులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము దీంట్లో జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు చొరవ తీసుకొని ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఎట్లా పరిస్థితిలో ఉంది. ఒకవేళ మీకు ఏదైనా చట్టపరంగా ఉంటే సంబంధిత మున్సిపల్ కమిషనర్, ఇది టౌన్ పరిధిలో వస్తుంది, మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా మీరు వెళ్ళొచ్చు, లేకపోతే రెవెన్యూ ద్వారా వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకా మీకు ఏమైనా ఆర్డర్ కంపల్సరీ మీకు హైకోర్టు ఆర్డర్ కానీ జిల్లా కోర్టు ఆర్డర్ ఉంటే తప్పకుండా పోలీస్ ద్వారానే మీకు వాళ్ళని వెకేట్ చేయొచ్చు. కానీ ఇట్లా భయభ్రాంతులు గురి చేయటం, దానికి కొంత ఒక ఒకటి రెండు రాజకీయ పార్టీలు ఇవాళ అనుకూలంగా వ్యవహరించడం ఇది మంచి పద్ధతి కాబట్టి రాజకీయ పార్టీలు కూడా అక్కడ ఏది న్యాయం ఉంది, ఏది అన్యాయం ఉంది ఆ రకంగా చూసి సమానంగా చేయాలి తప్ప అసలు కోర్టు ఆర్డర్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళ వాళ్ళ మీద కంపల్సరీ చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా ఇది వాళ్ళు మానుకోకపోతే తప్పకుండా రేపు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ప్రజా సంఘాలుగా తప్పకుండా దశల వారీ కార్యక్రమం చేస్తాం. దీని మీద సంబంధిత జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు పూర్తి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు స్పందించాలని మేము డిమాండ్ చేస్తాం.
నన్ను చేయి పట్టుకొని కారెక్కు నేను ఇంటి దగ్గర దింపుతా అంటండు. అంటే నేను తప్పించుకొని ఉరుక్కుంటూ వెళ్ళిపోయినన్న. వెళ్ళేలోపు మా చెల్లిని పట్టుకున్నారు. పట్టుకుంటే తను తప్పించుకొని వచ్చింది, ఫోన్ అయితే లాక్కొని వెళ్ళిపోయిండు. మేము మళ్ళీ ఈ రోజు కూడా వర్క్ జరుగుతూనే ఉంది. దీంట్లో సిపిఎం ఐద్వా అధ్యక్షురాలు రమ్య అని పిన్నెల్లి రమ్య అట, ఆమె లేడీస్ని తీసుకొని వచ్చింది. ఆమె వచ్చినవి కూడా ఉన్నాయి మా దగ్గర. తమ్మరపు లక్ష్మణ్ గవర్నమెంట్ టీచరు, ఆయన అయితే చేయి పట్టుకొని లాగుతాడు. నైట్ పన్నెండింటికి ఇంటి మీద రాళ్ళేసిండు. అందరన్నా ఒక్కరు ఇద్దరు కాదు, వంద మందిని తీసుకొని వచ్చి మా మీద రోజు, ఒక రోజు అని కాదు, మాకు ఆ కోర్టు నుంచి అన్ని ఆర్డర్స్ ఉన్నాయి. రిట్ ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, ఒక పది రోజుల క్రితం వచ్చినవి ఉన్నాయి. తేలే వరకు ఎవరూ పోవద్దని ఉన్నది, ఉన్నా కూడా వాటిని పట్టించుకోకుండా మా మీద దాడులు చేస్తాండ్రు. నిన్న కూడా కొట్టిండ్రు మమ్మల్ని, ఈ రోజు కూడా వంద మందిని తీసుకొని వచ్చిండ్రు. ఈ రోజు కూడా జరుగుతుంది వర్క్. మా దగ్గర దానికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయి. కోర్టులో కూడా మా వైపు నుంచి ఫింగర్ ప్రింట్ నుంచి కూడా మాది రైట్ అని ప్రూవ్ అయినాక అధికార దుర్వినియోగం చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. మాకైతే ఫేవర్గానే వచ్చింది అది. మేము గత పదమూడు సంవత్సరాల నుంచి లీగల్గానే ఉంటున్నాం మా ఇంట్లో. భూమి అయితే మాది, మమ్మల్ని భూమి మా భూమిని మా కుటుంబాన్ని కాపాడండి, మాకు రక్షణ కల్పించండి. మా ఫ్యామిలీకి ఎవ్వరికి ఏమైనా దానికి పూర్తి బాధ్యత వాసిరెడ్డి శ్రీనివాసు, కోన గోవిందరావు, తమ్మరపు లక్ష్మణు, షేక్ మీ నాగుల్ మీరా, గొల్లగూడెం సిపిఎం నాయకుడు, పెరుగు వెంకటరమణ, మీగడ రామకృష్ణ, ఇంకా ఇతరులు చాలామంది ఉన్నారు. వీళ్ళే పూర్తి బాధ్యత వహించాలి మా కుటుంబంలో ఎవరికి ఏమైనా.